దేశవ్యాప్త సమ్మె పిలుపుతో రాష్ట్రంలోనూ కార్మికులు కదం తొక్కారు. సింగరేణి కార్మికులతో పాటు పలు యూనియన్లు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేస్తున్నాయి. జిల్లాల్లోనూ కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కేంద్రం కొత్తగా తెచ్చిన కార్మిక చట్టాలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రం వెనక్కి తగ్గకుంటే నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కేంద్రం కొత్తగా తెచ్చిన కార్మిక చట్టాలు రద్దు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు రోడ్డెక్కారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో సింగరేణి కార్మికులు ఆందోళనకు దిగారు. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలంటూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణిలో బీఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు ధర్నాలో పాల్గొన్నాయి. భూగర్భ, ఓపెన్ కాస్ట్ గనులలో కార్మికులు స్వచ్ఛందంగా విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొన్నారు. సింగరేణి సంస్థ జీడీకే రెండో బొగ్గు గని ఎదుట జేఏసీ ఆధ్వర్యంలో నాయకులు నిరసన చేపట్టారు. కొత్త కార్మిక చట్టాలపై కేంద్రం వెనక్కి తగ్గకుంటే నిరవధిక సమ్మెను చేపడతామని హెచ్చరించారు. భూపాలపల్లి సింగరేణి కార్మికులు సంపూర్ణంగా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను పరిరక్షిస్తూ నిర్ణయాలు తీసుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు. కేంద్రం తీసుకువచ్చిన లేబర్ కోడ్ చట్టాలు రద్దు చేయాలని హైదరాబాద్లో కార్మికులు సంఘాలు నాయకులు ర్యాలీ నిర్వహించారు. దిల్సుఖ్ నగర్ నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. సమ్మెలో భాగంగా నగరంలో ఆటో యూనియన్ కార్మిక సంఘాలు బంద్లో పాల్గొన్నాయి. పలు ప్రాంతాల్లో ఆటోలు రోడ్ల పక్కన ఆపి బంద్ పాటించారు. ఐఎన్టీయూసీ, సిఐటియుసి, బీఆర్టీయూ, ఆర్టీసీ కార్మిక సంఘాలు, ఆటో కార్మిక సంఘాల నేతలు సమ్మెలో పాల్గొన్నారు. ఎర్ర జెండాలు, కార్మికులతో bus Bhavan, RTC cross road నిండిపోయింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని పారిశ్రామిక వాడల్లో కార్మికులు రోడ్డెక్కారు. లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు విధులను బహిష్కరించి కర్మాగారాల నుంచి బయటకు వచ్చారు. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. కరీంనగర్లో కార్మిక లోకం కదం తొక్కింది. తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్మిక లోకం పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక హక్కులను హరించిందని మండిపడ్డారు. ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
రక్షించాలి కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి.
నశించాలి కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. నశించాలి కార్మిక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
తరిమి కొట్టాలరా లేబర్ కోడ్లో, లేబర్ కోడ్లు వచ్చరా ముంచటందుకు కార్మికులు ఏకమై తరిమి కొట్టాలిరా లేబర్ కోడ్లో. లేబర్ కోడ్లు వచ్చరా కొంపలు ముంచటందుకు కార్మికులు ఏకమై తరిమి కొట్టాలరా లేబర్ కోడ్లో. లేబర్ కోడ్లు వచ్చరా.
నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి లేబర్ కోడ్లు.